హాయ్ అండి, welcome back to my channel. ఇది ట్యూస్డే రోజు వ్లాగ్ అండి, అంటే నిన్నటి వ్లాగే అనమాట. మార్నింగే బ్రేక్ఫాస్ట్ అవన్నీ కూడా కంప్లీట్ అయిపోయిన తర్వాత వీడియో అయితే ఎడిటింగ్ చేస్తున్నాను, మధ్యాహ్నం పోస్ట్ చేద్దాం కదా అని చెప్పేసి. ఇంకా వంట అయితే ఏం ఫినిష్ చేయలేదండి, అసలు స్టార్టే చేయలేదన్నమాట. ఫినిష్ అంటున్నాను, స్టార్టే చేయలేదు అసలు. మా వారి వాళ్ళ ఆఫీస్కి ఆఫ్ అనమాట, మన సండే వర్క్ చేస్తారు కదా, అందుకోసమని వాళ్ళైతే లీవ్ తీసేసుకున్నారు. ఈవినింగ్ సినిమా ప్రోగ్రామ్ కూడా పెట్టుకున్నాం అనమాట అండి. ఇవాళ ట్యూస్డే కదా, నాన్ వెజ్ ఏమైనా ఫిషెస్ ఏమైనా వస్తే తీసుకుందాం కదా అని అయితే చూస్తూ ఉన్నాను అనమాట. ఈ లోపల ఎడిటింగ్ ఉంటే ఎడిటింగ్ చేస్తున్నాను వీడియోని. ఈ లోపల చేపల ఆవిడ కూడా వచ్చారండి. అయితే పీతలు అవి తీసుకున్నాను, పీతలు చేపలు తీసుకున్నాను. పీతలు అయితే చాలా ఫ్రెష్గా ఉన్నాయి, తాజాగా ఉన్నాయి అనమాట. గట్టి పీతలు వచ్చినాయి అనమాట అండి, చాలా బాగున్నాయి. ముందు అవన్నీ తీసుకుని చక్కగా క్లీన్ చేసేసుకొని ఫిష్కి అయితే ఉప్పు కారం పసుపు వేసి బాగా కలిపి పెట్టేసుకున్నాను. అవి ఈవినింగ్ ఫ్రై చేయడానికి అనేసి అనమాట, ఈవినింగ్ డిన్నర్లోకి. ఈరోజు పీతల కర్రీ ఎలా చేయాలనేది రెసిపీ షేర్ చేస్తానండి. ముందుగా స్టవ్ మీద గిన్నె పెట్టుకొని దాంట్లో ఆయిల్ తగినంత పోసుకోవాలి. నాన్ వెజ్ కర్రీస్కి కొంచెం ఎక్కువ ఆయిల్ ఉంటేనే టేస్ట్ బాగుంటుందండి, కర్రీ కూడా టే బాగుంటుంది. ఆయిల్ కొంచెం వేడెక్కిన తర్వాత తగినంత పసుపు. నేను పీతలకి ఏమి ఉప్పు కారాలు ఏం పెట్టలేదు కదండి, అందుకనేసి అన్నీ కూడా ఇప్పుడు కర్రీలోనే వేసి చేస్తాను అనమాట. అయితే ముందుగా నాలుగు ఉల్లిపాయలు ఒక టమాటా తీసుకుని మిక్సీ చేసుకున్నాను. ఈ పసుపు కూడా కొంచెం వే వేగిన తర్వాత ఈ ఉల్లిపాయ ముద్దను తీసుకొని వచ్చి దాంట్లో వేసేస్తున్నాను అనమాట ఆయిల్లోని. దాన్ని బాగా వేయించుకోవాలి. ఆ ఉల్లిపాయ ముద్ద ఫాస్ట్గా వేగడం కోసం గాను తగినంత సాల్ట్ అయితే ఇక్కడే వేస్తానండి. కర్రీకి సరిపడినంత సాల్ట్ కూడా ఇప్పుడే వేసుకుంటాను. ఒక స్పూన్ సాల్ట్ అయితే వేసుకొని బాగా ఉల్లిపాయ ముద్దంతా కూడా బాగా వేగేంత వరకు బాగా వేయించుకోవాలన్నమాట. అలా వేగుతూ ఉండగానే పచ్చిమిరకాయలు మూడు పచ్చిమిరపకాయలు తీసుకుని కట్ చేసుకున్నానండి. కూరకు కదండి, అందుకని ఆ విధంగా కట్ చేసుకుంటే బాగుంటుంది కూరలోకి, పొడుగ్గా కాకుండాని. అవి కూడా వేగిన తర్వాత చూసారా ఆయిల్ చక్కగా రిలీజ్ అయింది. ఇప్పుడు ఈ టైంలో అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని బాగా పచ్చివాసన పోయేంత వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేయించుకోవాలి.
ఆయిల్ అంతా రిలీజ్ అయింది చూస్తున్నారు కదా. ఇప్పుడు ఈ టైంలో కర్రీకి సరిపడినంత కారం, నేనైతే వన్ అండ్ హాఫ్ స్పూన్ కారం వేసుకున్నానండి. నా స్పైసీకి తగినట్టు నేను వేసుకున్నాను, మీరు మీ స్పైసీకి తగినట్లుగా మీరు వేసుకోవచ్చు. ఒకవేళ నా నేను వండే ప్రాసెస్లో కనుక కుక్ చేస్తే. ఒక స్పూన్ గరం మసాలా వేసుకుంటున్నాను. అది బాగా మిక్స్ అయ్యేటట్లు కలుపుకొని మనం చేసి పెట్టుకున్న పీతలు ఉన్నాయి కదండి, ఆ పీతల్ని కూడా తీసుకొని ఇప్పుడు వేసేసుకోవచ్చు అనమాట. పీతలు చూడడానికి చిన్న చిన్నగా ఉన్నాయి కానీ గుడ్డు పీతలు అండి, మీకు తెలుస్తుంది కదా. గుడ్డు పీతలు చక్కగా గట్టిగా కూడా ఉన్నాయన్నమాట. పీతలు బాగా గుజ్జుతో ఉన్నాయి పీతలు. ఆరు పీతలు ఇచ్చారు, ఈ ఆరుకి వంద రూపాయలు తీసుకున్నారనమాట. అదేవిధంగా కాళ్ళు కూడా వేసేసుకొని చక్కగా ఆ పీతలు అన్నిటికీ కూడా ఆ మసాలా, ఆనియన్ పేస్ట్, ఉప్పు కారాలు అన్నీ కూడా పట్టేలాగా బాగా కలుపుకొని ఆ పచ్చి వాసన పోయేంత వరకు కొంచెం వేయించుకోవాలి. అంటే నీచు వాసన ఉంటుంది కదండి, అది కొంచెం పోయేంత వరకు అటు ఇటు కలుపుకుంటూ వేయించుకోవాలన్నమాట. ఒక్కసారి మూత పెట్టుకుందాము. మూత పెట్టుకొని వే మగ్గించుకుందాం బాగా పీతలను అయితేను. ఇప్పుడు మూత తీసుకొని మరొక్కసారి కలుపుకొని, అది కలుపుకుంటూ ఉండాలి, లేకపోతే అడుగు పట్టేస్తుంది. చూస్తున్నారు కదా, మూత తీసుకుని కలుపుకుంటూ ఉండాలన్నమాట మధ్య మధ్యలోని. బాగా పీత వాసన, నీచు వాసన పోయేంత వరకు. ఎలాగైనా సరే కొంచెం నాన్ వెజ్ అంటే వాసన వస్తుంది కదండి, అందుకోసమని కొంచెం వేయించుకుంటే బాగుంటుంది అనమాట. ఇదే టైంలో కొంచెం అంత కరివేపాకు, నేనైతే ఫ్రెష్గా మా చెట్టు నుండి తుంచి వేస్తున్నాను అనమాట. మంచి సువాసన వస్తూ ఉందండి, కూరకు కూడా వాసన అంతా కూడా పట్టుతుంది కదా అని చెప్పి చక్కగా కరివేపాకు కూడా వేసాను అనమాట. వేసి మరొక్కసారి బాగా కలుపుతున్నాను కూర అంతా కూడాని. కరివేపాకు అనేది ఆప్షనల్, కావాలంటే వేసుకోవచ్చు, లేకుంటే లేదు. సో ఇప్పుడు కూర ఉడకడానికి ఆ పీతలు ములిగేంత వరకు సరిపడేంత వాటర్ వేయాలి. ఆ పీతలు ములిగేంత వరకు వాటర్ వేసుకొని బాగా కలుపుకొని ఇప్పుడే ఉప్పు కారాలు సరిపోతే కూడా వేసుకోవచ్చునండి. ఇక్కడ నేను వాటర్ వేసాను కదా, వాటర్ ప్లేస్లో మనం కొబ్బరి పాలు కూడా తీసుకొని వేసుకుంటే కూర చాలా బాగుంటుంది. అయితే నా దగ్గర ప్రస్తుతం ఉన్న కొబ్బరికాయలు అన్నీ కూడా దేవుడి దగ్గరకు పెట్టిన కొబ్బరికాయలే ఉన్నాయి. అందుకనేసి నాన్ వెజ్లో వాడుకో వాడడం ఇష్టం లేక నేను వేయలేదు. కొబ్బరి పాలు వేసుకుంటే కూర ఇంకా టేస్ట్గా వస్తుందండి. అదొకటి చూసుకోండి, పర్వాలేదు, అది కూడా బాగుంటుంది. నేనైతే ఇక్కడ వాటర్ వేసి చక్కగా చేశాను. తగినంత కొత్తిమీర కూడా వేసుకొని కూర ఉడికేటప్పుడు కూడా కొత్తిమీర స్మెల్ అయితే బాగా పడుతుంది కూరకని చెప్పి ముందే వేసాను అనమాట. వేసి మూత పెట్టి బాగా ఉడికించుకోవాలి. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ స్లో లో ఫ్లేమ్లో పెట్టుకొని వే ఉడికించుకోవాలి కూర అంతా కూడా. మసాలా అంతా కూడా పీతకు పట్టేలాగా బాగా ఉడికించుకోవాలి. చూసారా ఎలా కొత్త కొత్తలా ఆడుతూ ఉడుకుతుందో. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండండి, లేకపోతే అడుగు నుంచి అడుగు పట్టేసే అవకాశం ఉంటుంది. మూత తీసుకుని మధ్య మధ్యలో కలుపుకొని మళ్ళీ మూత పెట్టేసుకొని ఉడికించుకోవాలి. చూసారా కూర ఎంత బాగా ఉడుకుతుందో, ఆయిల్ అంతా కూడా పైకి తేలింది, మంచి వాసన అయితే వచ్చిందండి, వస్తూ ఉందండి. పీత కూడా బాగా చూసారా, మసాలా అంతా కూడా బాగా తీ పీల్చుకుంది కదా పీత కూడాని. టేస్ట్ అయితే కూడా చాలా అదిరిపోయిందండి, చాలా బాగా వచ్చింది. ఇల్లంతా గుమ్మ గుమ్మ గుమ్మలాడిపోయింది అనమాట కూర ఉడుకుతున్నంతసేపు కూడాని. నాకు ఇంక ఇప్పుడు చెప్తుంటే కూడా నోట్లో నీళ్ళు అయితే ఊరేస్తున్నాయండి. కూర అయితే కంప్లీట్ అయిపోయిన తర్వాత కొత్తిమీర వేసేసాను అనమాట. మా వాళ్ళకి పీతలు ఒలుచుకుని తినడం, మా పిల్లలిద్దరికీ కూడా పీతలు ఒలుచుకుని తినడం అంటే కొంచెం ఇష్ట కష్టపడతారనమాట, కష్టం అనుకుంటారు. అందుకోసమని వాళ్ళు వద్దమ్మా ఎగ్స్ తినేస్తాం మేము అంటే ఎగ్స్ తెచ్చుకున్నారనమాట. మరేమో ఒక రెండు గుడ్లు అయితే ఉడకబెట్టేసి బాయిల్ చేసి మా పిల్లలకి కోడిగుడ్డు అయితే ఉక్కురు వేస్తున్నాను అనమాట అండి. వాళ్ళకి వాళ్ళు అదే కలుపుకుని తినేస్తానన్నారు. అయితే నేను దీనికి సైడ్ డిష్కి సైడ్ని కలుపుకోవడానికి పీతల కూరలోకి ఇంక నేనేం రసం అలాంటివి ఏం పెట్టలేదు, సాయంత్రం పెడతాను. ఆ ఎగ్ గ్రేవీ కలుపుకుని చక్కగా తినేసాం అనమాట. మా వారు కూడా చాలా మెచ్చుకున్నారండి, కూర చాలా బాగుందని చెప్పి. లంచ్ అంతా అయిపోయిన తర్వాత ఫిష్ కూడా ఫ్రై చేసేస్తున్నాను. ఎందుకంటే ఈవినింగ్ మూవీకి వెళ్తానని చెప్పాను కదండి, మా వారు నేను మూవీకి వెళ్దాం అనుకున్నాను అని చెప్పాను కదా. ఫిష్ ఫ్రై కూడా స్టార్ట్ చేశాను అనమాట. తగినంత ఆయిల్ పోసుకొని ఫిషెస్ వేసుకొని అటు ఇటు తిప్పుకుంటూ వేయించుకోవడమేనండి. దగ్గరుండి లో ఫ్లేమ్లో కనుక వేయించుకుంటే ఫిష్ లోపల వరకు కూడా ఉడికి చక్కగా ఉప్పు కారాలు అన్నీ కూడా లోపల వరకు పట్టి చాలా బాగుంటుందన్నమాట. తినేటప్పుడు సైడ్ నుంచి ఒక నిమ్మకాయ పెట్టుకొని ఉల్లిపాయ నంచుకొని చక్కగా రసం వేసుకుని తింటే చాలా టేస్ట్గా ఉంటుందండి. నేను దీని కాంబినేషన్లో అయితే రసం పెట్టాను, వామ్షారు పెట్టాను అనమాట.
చూసారా, ఫ్రై పీసెస్ అలా వేగిన తర్వాత పక్కకు తీసుకున్నప్పుడు ఆ వేడికి మీదే కొంచెం అంత కొత్తిమీర వేస్తే కనుక ఆ వేగిన ఫిషెస్ ఆ కొత్తిమీర ఫ్లేవర్ని కూడా కొంచెం అబ్జార్బ్ చేసుకుంటాయి, బాగుంటుంది. రసం కూడా పెట్టేశానండి మరో పక్కన, అదే చూపించాను మీకు అక్కడ. ఈ విధంగా స్లోగా లో ఫ్లేమ్లోనే చక్కగా ఇటు అటు తిప్పుకుంటూ మొత్తం ఫిషెస్ అన్నీ కూడా ఫ్రై చేసేసాను. అదే విధంగా అయిపోయిన తర్వాత అన్నం కూడా రైస్ కూడా కుక్ చేసేసాను. కుక్ చేసేసి నేనైతే ఈ మూవీకి ఫ్రెష్ రెడీ అయిపోయాను అనమాట. ఇంతకీ ఏ మూవీకి వెళ్తున్నామో చెప్పలేదు కదండి, కుబేరా మూవీకి అయితే వెళ్ళాము. ఈ థియేటర్ నాకు చాలా ఫేవరెట్ థియేటర్ అనమాట అండి. మేము చిన్నప్పుడు టెన్త్ అలా చదువు టెన్త్ స్టాండర్డ్ నుంచి ఇంటర్ డిగ్రీ చదువుకున్నప్పుడు అయితే మూవీకి మా ఫ్రెండ్స్తో అయితే ఎక్కువ ఈ థియేటర్కి అయితే వచ్చేవాళ్ళం అనమాట. మధ్యాహ్నమే ముందుగా వచ్చి టికెట్స్ అవి తీసుకొని వెళ్ళి చాలా బాగా ఎంజాయ్ చేసేవాళ్ళం అనమాట. నాకు ఇప్పుడు అప్పుడు థియేటర్ ఇప్పుడు థియేటర్ చాలా రెనోవేట్ చేశారనమాట.
చెప్పలు ఇప్పేసాను.
అంటే అప్పటికి ఇప్పటికి చాలా చేంజెస్ అయితే వచ్చేసినాయి.
స్టెప్స్ ఇప్పుడు.
ఇంతకీ థియేటర్ పేరేంటో చెప్పలేదు కదండి. మూవీ కూడా అయిపోయింది, మేము చూసేసరికి అయిపోయింది. మూవీ కూడా అయిపోయింది, చూసేసి బయటకైతే వచ్చేసాము. థియేటర్ మెలోడీ థియేటర్ అండి. మూవీ అయిపోయిన తర్వాత ఇంటికి కూడా వచ్చేసాము. మా చిన్నోడు చూడండి ఎలా వెయిట్ చేస్తున్నాడో మేము వచ్చేసరికి గుమ్మం దగ్గర. ఎక్కడికి వెళ్ళిపోయారు, నన్ను వదిలేసాను కసురుతున్నాడు.
ఇంటికి వచ్చేసరికి టెన్ అయిందండి. భోజనాలు అన్నీ చేసి అన్నీ పడుకునేసరికి క్వార్టర్ లెస్ లెవెన్ అయిపోయింది. ఇప్పుడైతే ఇంకా గుడ్ నైట్ చెప్పేస్తున్నాను. ఈ వ్లాగ్ ఇంతటితో ఎండ్ చేస్తున్నానండి. బాయ్ అండి, మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం.
నచ్చిందండి వీడియో? పీతల కర్రీ రెసిపీ ఎలా ఉన్నదండి మీ కామెంట్ని చెప్పండి. వీడియో చూసి తప్పకుండా ఒక లైక్ వేయండి ఫ్రెండ్స్. బాయ్.